రుణమాఫీ పేరిట Congress మోసం అంటూ కూడా రాష్ట్ర సర్కార్పై రాహుల్ ఖర్గేకు ktr బహిరంగ లేఖ. మరి ktr ఇప్పుడు రుణమాఫీ జరగలేదని లేఖలు రాస్తున్నాడు. ఎవరికి? KTRకి, ఖర్గేకి. మరి గతంలో 10 ఏళ్లలో వీళ్ళు చేసిన పరిస్థితి తుమ్మల నాగేశ్వరరావు నిన్న మొన్నటికి మొన్న సీరియస్గానే మాట్లాడి క్లియర్గా చెప్పిండు. మీ 10 ఏళ్లలో ఏం చేశారో ఆయన చెప్పాడు క్లియర్గా. రుణమాఫీ పేరిట తెలంగాణలో Congress సర్కార్ ప్రజలను మోసం చేస్తుందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు ktr విమర్శించారు. రుణమాఫీ చేస్తామంటూ ఎన్నికల సమయంలో మీరు ఇచ్చినటువంటి హామీని నమ్మినటువంటి ప్రజలు మోసపోయారంటూ Congress పార్టీ జాతీయ ఉపాధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ ktr ఆదివారం బహిరంగ లేఖ రాశారు. ఈ లేఖను ఎక్స్లో కూడా పోస్ట్ చేశారు. తెలంగాణలో ప్రభుత్వం ఘనంగా చెప్పుకుంటున్నటువంటి రుణమాఫీ మోసం వల్ల లక్షలాది మంది రైతులు తీవ్ర ఆవేదనలో ఉన్నారని వరంగల్ రైతు డిక్లరేషన్ పేరిట మీరు విడుదల చేసినటువంటి హామీల్లో రైతులకు 2 లక్షల రుణమాఫీ అనేది అత్యంత కీలక అంశం అంటూ కూడా ఆయన ఆ విషయాన్ని గుర్తు చేశారు. మీరు రుణమాఫీ చేయలేదు కాబట్టే ఇవాళ Congress పార్టీకి ప్రజలు గెలిపించారు. ఎన్నికల్లో హామీలు రాహుల్ గాంధీ వరంగల్ డిక్లరేషన్ ఇచ్చాడు కాబట్టే వాళ్ళు రైతులందరూ గెలిపించారు. 31,000 కోట్లు ఇవాళ రుణమాఫీ జరిగినటువంటి పరిస్థితి. సరే, 31,000 కోట్లు చేశారా చేయలేదా, ఎంతమంది రైతులకు అయింది, టెక్నికల్ రీజన్స్ ఉన్నాయా, ఒకవేళ టెక్నికల్ రీజన్స్ ఉంటే అవన్నీ సార్ట్అవుట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో మొత్తానికే మొత్తం Congress పార్టీ రుణమాఫీ పేరిట మోసం అనేది మనం కొట్టిపారేయలేం. ఎంతో కొంత ప్రజలకి రైతులకి పూర్తి స్థాయిలో కొంత న్యాయం చేసే కార్యక్రమం రాష్ట్రం 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ అప్పుల పాలు చేసినా కూడా ఇలా Congress పార్టీ చిత్తశుద్ధితోటి రైతుల పట్ల ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలంటూ కూడా 6 నెలల్లోనే వచ్చినటువంటి 6 నెలల్లోనే దాని మీద కొంత కార్యాచరణ తీసుకోవటం. సరే, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఎన్నికల్లో డిసెంబర్ 9 అన్నప్పుడు డిసెంబర్ 9 చేయలేకపోవచ్చు, కానీ కొంత చేయాలన్న ఒక చిత్తశుద్ధితోటి ఎంపీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆగస్టు 15 లోపు చేస్తానని ఏదైతే రేవంత్ రెడ్డి మరొకసారి మాట ఇచ్చాడో ఆ మాట ప్రకారం చేసినటువంటి పరిస్థితి వాస్తవ రూపం దాల్చింది. ఇవాళ వీళ్ళు తోక ముడిచారు. రుణమాఫీ జరగకపోతే మేము రాజీనామా చేస్తామని చెప్పినటువంటి హరీష్ రావు, ktr ఇప్పుడు ఎటు పోయారు? వీళ్ళు ఏ ఊరు ఏ గ్రామం మళ్ళీ ఇంకొక సవాల్ విసురుతా ఉన్నారు. ఒక సవాల్ అయిపోయింది, ఆ సవాల్ మీద నిలబడే పరిస్థితి లేదు. ఇప్పుడు ఇంకో సవాల్ విసురుతా ఉన్నారు. ఇంకో సవాల్ ఏంటిది? మీరు ఏ ఊరు చెప్తారా, ఏ నియోజకవర్గం చెప్తారా, ఏ ప్లేస్ చెప్తారా, ఎనీ సెంటర్ అంటున్నారు. కానీ అది ఇవాళ ప్రూవ్ చేస్తాం అంటే మొత్తం కాలేదని ప్రూవ్ చేస్తాం అంటున్నారు. సరే, ఒకటో అరో ఎక్కడో దగ్గర ఉంటాయి, దాన్ని పట్టుకొని ఇక 99% అయిన దాన్ని మనం ఎట్లా కొట్టి పడేస్తాం? 1% ఏదన్నా మిస్టేక్స్ అయి ఉండొచ్చు, టెక్నికాలిటీస్ ఇష్యూస్ ఉండొచ్చు, సమ్ ఏదో ఒకటి లీగల్ ఇష్యూస్ ఉండొచ్చు, అది సార్ట్అవుట్ అయ్యే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి కాల్ సెంటర్ ఉంది. మరి వీళ్ళు బీఆర్ఎస్ కాల్ సెంటర్ పెడితే లక్షలాది కాల్స్ వచ్చినాయంట మరి వాళ్ళకి. మరి వాళ్ళకి లక్షలాది కాల్స్ వస్తే మరి వీళ్ళు సార్ట్అవుట్ చేసే పరిస్థితి ఏముంది? వీళ్ళ ప్రభుత్వంలోనే లేరు రైతులు, మరి వీళ్ళకి ఫోన్ చేసి ఏం ఉపయోగం? అదేదో ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కాల్ సెంటర్ ప్రభుత్వం నియమించినటువంటి అధికారులకు చెప్తే ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యి వాళ్ళకు రుణమాఫీ జరిగే అవకాశం ఉంటుంది. 3 విడతల్లో ఇప్పటికీ ఇంత కష్టం పడుతున్నటువంటి కూడా ప్రభుత్వం 1,00,000, 1.5 లక్ష, 2 లక్షల ఈ 3 స్లాబుల్లో రుణమాఫీ జరిగింది. జరిగిన దాన్ని కూడా ఇవాళ దుమ్మెత్తిపోసే కార్యక్రమం బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది.
ఇది ముమ్మాటికి రైతులు, మొన్న ఒక రైతు చూడాలి బండ బూతులు తిడుతున్నాడు, 10 ఏళ్లలో ఏం బీకినారా మీరు, ఇవాళ వచ్చి మాట్లాడుతున్నారు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అని రైతులు తిప్పి కొడుతున్నటువంటి పరిస్థితి. అది సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అవుతుంది. ఎందుకంటే అవి దాంట్లో బూతులు ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ ప్లే చేసి చూపించట్లా. ఆ అన్ని సోషల్ మీడియా అకౌంట్స్లో కూడా ఇవాళ అది పోస్ట్ చేసి హల్చల్ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి. సో వాస్తవానికి గ్రామ గ్రామాన రైతులందరూ కూడా అదే ఒపీనియన్తో ఉన్నారు. 10 ఏళ్లలో మీరు చేసింది ఏం లేదు, ఇవాళ వచ్చి మీరు అవ్వలేదు, చేయలేదు, ప్రూవ్ చేయండి, లేకుంటే ఏ సెంటర్ వస్తారు, కొడంగల్కి వస్తారా, లేకుంటే కనుక సిద్దిపేటకు వస్తారా, ఎక్కడికి వస్తే ఏం ఉపయోగం? 99% మేము చేసినామని చెప్తున్నారు. 100% అయినప్పటికీ కొన్ని ఊర్లు 100% అయ్యి ఉండొచ్చు. మీరు 10 ఏళ్లలో ఏం చేశారో ఫస్ట్ మీరు చెప్పండి ముందు. అది చెప్పుకోలేక కదా ఇవాళ మీరు ఓడిపోయింది. అయ్యి గాలికి వదిలేసి ఎంతసేపుకి చేసిన దాన్ని ఈ 8 నెలల్లో చేసి ఘనతను కూడా రికార్డు సృష్టిస్తే కూడా మీకు జీర్ణించుకోలేకపోతే ఎట్లా? అంటే అధికారం మీరే ఉన్నారా లేకుంటే ఏమో అర్థం కావట్లా. ఇప్పటికి కూడా అట్లా ఫీల్ అవుతున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. అరే నిన్న క్షత్రియకు సంబంధించినటువంటి వాళ్ళు సంఘం వాళ్ళు సమావేశం నిర్వహించి రేవంత్ రెడ్డిని పిలిస్తే అక్కడికి వెళ్ళి సింహాసనం మీద కూర్చుంటే కూడా తప్పు వచ్చిందా? వాళ్ళు ఏర్పాటు చేశారు గౌరవప్రదంగా ఒక సింహాసనం ఏర్పాటు చేశారు, దాని మీద అంటే రాజుల కాలం, క్షత్రియులు అంటే రాజులు కాబట్టి రాజులు లాంటి ఒక సింహాసనం ఏర్పాటు చేస్తే దాని మీద కూర్చోబెట్టి ఆయన సన్మానం చేశారు. దాన్ని కూడా జీర్ణించుకోలేక ఆ శ్రీమంత పాటేసి మీరు దాన్ని ప్రచారం చేస్తున్నారు, సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. అంటే మీ ఐడియాలజీ ఎక్కడ దిగజారిపోయిందో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అంటే ఎంత చిల్లరగా పేలవంగా ఒక ముఖ్యమంత్రిని కూడా లెక్క చేయకుండా, ప్రజానాయకుడిని కూడా లెక్క చేయకుండా, ఫైటర్ అని లెక్క చేయకుండా మీరు ఇష్టానుసారంగా అరే సీమంతం పాట ఏంది అసలు, ఎటు పోతున్నారో అర్థం కావట్లే బీఆర్ఎస్ పార్టీ నాయకులు. అసలు వాళ్ళకి మైండ్ పనిచేస్తుందా, మైండ్ దొబ్బిందా కూడా తెలియట్లా. ఆయన సింహాసనం మీద కూర్చోబెట్టి వాళ్ళు గౌరవప్రదంగా ఇస్తే అదొక రకమైనటువంటి ట్రోల్ చేస్తుంది. ఇంకొక ట్రోల్ ఏం చేస్తున్నారు, గౌడలకు సంబంధించిన సర్దార్ పాపన్నకు సంబంధించినటువంటి ఒక దాని కార్యక్రమంలో రవీంద్ర భారతిలో ప్రభుత్వం అఫీషియల్గా చేస్తూ ఉంటే అక్కడికి గౌరవప్రదంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కని పంపిస్తే రేవంత్ రెడ్డి షెడ్యూల్లో సమయాభావం ఉండటం వల్ల దాన్ని కూడా ఇవాళ గౌడన్నలకు రేవంత్ రెడ్డి అన్యాయం చేశాడు, అవమానించాడు. అరే సమయాభావం ఉంది, 2 ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు ఒక డిప్యూటీ సీఎం ఒక సీఎం షేర్ చేసుకుని వెళ్ళిండ్రు, దాన్ని కూడా తప్పు పడితే అంటే లాస్ట్కి ఇది పోసుకుంటే కూడా తప్పేనా మీకు బీఆర్ఎస్ పార్టీ నాయకులకి? ఇది కూడా పోసుకోవద్దా? అరే ఎట్లా తయారైపోయిండ్రంటే ప్రతిదీ తప్పే, ఏది చేసినా తప్పే, అందులో భూతద్దాలు పెట్టడం, ప్రతిదీ నెగిటివిటీయే. అరే జర రాష్ట్రం కోసం అభివృద్ధి కోసం పాజిటివ్గా ఆలోచించండి నాయన. 10 ఏళ్ళు మీరు చేసిండ్రు ఏం పీకలేదని రైతులు చెప్తున్నారు, మీరు కొంచెం పాజిటివ్గా ఆలోచన చేయండి. ఇక నెగిటివ్ చాలు, మీ నెగిటివ్నే మిమ్మల్ని ముంచేసింది. ఇప్పటికి మీ నెగిటివ్ ఆలోచన చేసి చేసి 10 ఏళ్ళలో మిమ్మల్ని ముంచేసింది. ఇక మళ్ళీ కూడా నెగిటివ్ చేసుకుంటూ ఉపయోగం లేదు. మీ ఐడియాలజీ మార్చుకోక ఇవాళ డిఎంకే పార్టీ ఎట్లా స్ట్రెంగ్త్ అయ్యింది, తమిళనాడుకు పోతాం, కేరళకు పోతాం, ముందు ఈడ మీరు ఏడవండి, తర్వాత తమిళనాడుకు పోయి అక్కడ చూసి ఇక్కడ ఏడుద్దురు. కానీ ఇక్కడ మీకు ఏడిసేకి చక్కగా లేదు, మీకు బుర్ర పనిచేస్తలేదు వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు.